ఈ పద్యం కూడా ఉదంకోపాఖ్యానంలోదేనండి. ఈయన ఈ కర్కోటకుడనే ఓ పాము పౌషుడి దగ్గర నుంచి తెచ్చిన కుండలాలని దొంగిలించేశాడు. ఆ దొంగిలించినప్పుడు వచ్చి నాగలోకంలోకి ఒక్కొక్క నాగుల్ని ప్రార్థించాడు. అందరిలోకి ముఖ్యమైన వాడు ఆదిశేషుడు. ఆదిశేషుడు తర్వాత వాసుకి. వాసుకి ఎవరు? ఈశ్వరుడి యొక్క. ఆదిశేషుడు శ్రీ మహావిష్ణువుకి శయ్య. వీళ్ళిద్దరినీ మొట్టమొదట ఈయన మొదలెట్టాడు. ఎవరిని? ఆదిశేషుణ్ణి. బహువన పాదపాబ్ది కులపర్వత పూర్ణ సరస్సరస్వతీ సహిత మహామహీభార అజస్ర సహస్ర ఫణాలి దాల్చి దుస్సహతరమూర్తికిన్ జలధి సాయికిన్ పాయక శయ్యైన అయ్యహిపతి దుష్కృతాంతకుడనంతుడు మాకు ప్రసన్నుడయ్యడిన్. ఈ గొప్ప పద్యం అండి. ఆయన నాగలోకంలోకి వచ్చి ఒక్కొక్కరిని ప్రార్థిస్తూ ముందు ఎలాంటి వాళ్ళని ప్రార్థించాడు? బహువన పాదపాబ్ది ఈయన్ని ఆదిశేషుణ్ణి. ఏమన్నాడు? ఈ భూమి ఏమున్నది? కొండలు, గుట్టలు, అడవులు, నీళ్లు అన్నిటిలోని విపరీతమైన బరువు గల ఈ భూమిని తన సహస్ర వెయ్యి పడగల మీద ఆధారపడి దీని మీద ఎవరు పడుకుంటాడు? దుస్సహతరమూర్తికి ఆయన శ్రీ మహావిష్ణువు, ఆయన్ని మించినవాడు లేడు. ఆయనకి పక్క అయి నువ్వు పక్కగా ఉండి ఎంతో అదృష్టం పొందినవాడు నువ్వు, నీవు మాకు ప్రసన్నుడవు అని ఈయన చాలా ప్రార్థించాడు ఆయన్ని. ఎవరిని? ఆదిశేషుడిని అనమాట. కానీ తర్వాత ఈ పద్యం తర్వాత మామూలుగా కథలోకి వెళ్ళిన తర్వాత ఆదిశేషుడు ఈ పాముల ఈ కక్షలు కార్పణ్యాలు చూసి నేను ఇంకా ఇక్కడ వీళ్ళు మీతో ఉండను అని ఆయన వెళ్ళిపోయి శ్రీ మహావిష్ణువుకి ఆదిశేషుడైపోయి శయ్యగా ఉండిపోయాడు అనమాట. ఈయన ఆ విషయం వాటి వల్ల ఈయనకి అటువంటి బాధలు లేవు ఈయనకి. అరిది తపో విభూతి అమరారుల బాధలు అందకుండగా ఒరగుల నెల్ల కాచిన మోరగ నాయకుడా నమత్సురాసుర మకుటాగ్నరత్న రుచి శోభిత పాదున కద్రి నందనేశ్వరునకు భూషణంబైన వాసుకి మాకు ప్రసన్నుండయ్యడిన్.
ఇది ఉదంకుడు నాగలోకంలోకి వచ్చి పాడిన పద్యం ఉండేది. ఇదేమిటి, ఈ దేవతలు ఈ రాక్షసుల్ని వాళ్ళని అందరినీ బాధ పెడుతూ ఉన్నారని వీళ్ళు ఎవరు బాధలు పడకుండా గొప్ప తపస్సు చేశాడు ఈ వాసుకి. ఈ వాసుకి ఎవరు? సకల దేవతలు వచ్చి ఆ పార్వతీ పరమేశ్వరుడైన పరమేశ్వరునికి పాదాల మీద వంగి దండం పెడుతూ ఉంటే ఆ రత్నాలు దాంతో ఆయన పాదాలు మెరిసేట. అలాంటి ఆయనకి భూషణం పైన అంటే అలంకారమైన వాసుకి ఈ మేము దండం పెడుతున్నాను, వచ్చి ప్రసన్నము అని ఆయన ప్రార్థించాడు. ఆయన ఈ పద్యం కూడా ఆదిపర్వంలో నూట ఐదో పద్యం ఉంది, తప్పక చూడండి. నే విన్నదేమిటో చెప్తాను. ఇది పెద్దలు చెప్పింది మాట, నా మాట కాదు. నాగ శాపం ఉన్నవాళ్ళు, నాగ నుండి భయంగా ఉన్నవాళ్ళు బహువన పాదపాబ్ది కుల పర్వతాన్ని ముందు చెప్పిన పద్యం, అరిది తపో విభూతి దేవ మనుష్య లోకములను ద్రిమ్మరించుతున్ గోత్ర మహామహీధరన్, ఈ నాలుగు పద్యాలు చదువుకుంటే వాళ్ళకి సర్పదోషం, సర్ప నుండి భయం ఉండదని నానుడి. ఇది నాకు మనకి తెలియదు, కానీ పెద్దలు చెప్పారు కాబట్టి నీకు ఆ మాట అందిస్తున్నాను. నమస్తే.